శోభరావు గారికి, కిరణ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పెద్ద
వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం కాంగ్రెస్ పార్టీ యువజన కార్యకర్తల ఎన్నికల సన్నాహక సమావేశం నేడు అంతారం గ్రామ శివారులో కొనసాగింది. ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మరియు చేవెళ్ల నియోజకవర్గ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జ్ బొంతు రామ్మోహన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
అదేవిధంగా కృష్ణంరాజు గారు,
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్యకర్తల కృషి వల్లనే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన గ్యారంటీలను హామీలను ప్రజల్లోకి
ఆ రోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఏం చెప్పారు ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. మాకు ఒక అవకాశం ఏంటి,
అదేవిధంగా కృష్ణంరాజు గారు తమ్ముడు ఇంతకుముందే.
తీసుకెళ్లే బాధ్యత కార్యకర్తలదేనని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, బొంతు రామ్మోహన్ అన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కార్యకర్తలు సైనికులుగా పనిచేసి బీజేపీని కేంద్రంలో బొందపెట్టాలని కోరారు.
మీ అందరికీ ముఖ్యంగా చెప్పాలని చెప్పాల్సింది ఏంటంటే.
మాట ఇస్తే మడమ తిప్పమని, దేశంలో కాంగ్రెస్ హవా వీస్తుందని రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసేందుకు కార్యకర్తలు సిద్ధమవ్వాలన్నారు.
దీనిపైన ఆలోచన చేసి ఎక్కడున్నాయి మీరు ఉద్యోగాలు? భాజపా పది సంవత్సరాల నుంచి చేసింది ఏముంది?
ఈ కార్యక్రమంలో పెద్దేముల్ జడ్పీటీసీ దారాసింగ్, లొంక నర్సింహులు, యువజన నాయకులు వెంకట్, కావలి సంతోష్, అనురాగ్, మహేష్ మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దేముల్ మండలంలో వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ సోదరులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, పత్రికా విలేకరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, మీరందరూ కూడా తక్కువ టైంలోనే యావత్ తెలంగాణ అంతటా కూడా మార్పు తీసుకురావడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళే ఈరోజు ఎన్ఎస్యు కానీ యువజన కాంగ్రెస్ వాళ్ళే అని చెప్పి మాకు ప్రధానమైనటువంటి నమ్మకం ఉంది. మీ ధైర్యం వల్లనే, మీరు చూపించినటువంటి చొరవ వల్లనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బొందపెట్టి రేవంత్ అన్న అధ్యక్షతన వారి సూచనల మేరకే ఈరోజు మార్పు తీసుకురావడం అంటే ఆ రోజు మీ రోజు మీకే సాధ్యమైంది. రెండు వేల పద్నాలుగులో కూడా మనం తెలంగాణ తీసుకొచ్చినామంటే ఆ రోజు కూడా కొట్లాడి యువకులు కూడా తీసుకొచ్చినాం, యువకులు తీసుకొచ్చిండ్రు. ఈ రోజు కూడా పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి పాపాలని తరిమి కొట్టడం అంటే అది మీకే సాధ్యమైంది. దయచేసి మళ్ళీ ఒకసారి మనం మొన్న బీఆర్ఎస్ని ఏ విధంగా అయితే పొందబెట్టామో మరొకసారి ఈ పది సంవత్సరాలు బీఆర్ బీజేపీ భాజపా గవర్నమెంట్ ఏదో సెంట్రల్ అయితే ఉన్నదో దాన్ని కూడా తరిమి కూకటి వేళ్లతో తరిమి కొట్టవలసిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా ఖచ్చితంగా మీరే తీసుకోవాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. ఈ పది సంవత్సరాలు ఏం చేస్తున్నారో వాళ్ళు బాగా ఏం చేస్తున్నారో మనకు అందరూ కూడా తెలుసు. ఈరోజు రామ్మోహన్ అన్న చాలా క్లుప్తంగా చెప్పిండు మీకు, నేను దాని దగ్గర పోలేను. కానీ ఈ పది సంవత్సరాలు వాళ్ళు ఏం చేసిండ్రు, దయచేసి సోదరులారా ఒక నిమిషం కూర్చోండి తమ్ముళ్ళు, రెండు నిమిషాలు అయితే కూడా ఆ రోజు గ్రామ గ్రామం తిరిగిండ్రు. గౌరవ సోనియా గాంధీ గారు కానివ్వండి, మన మీరు ఇంటింటికి తిరిగి మేము ఖచ్చితంగా మీరు కాంగ్రెస్కి అవకాశం ఇవ్వండి, మేము ఆరు గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి బల్ల గుద్ది మీరు పది సార్లు కాదు ఇరవై సార్లు ఒక్కొక్క ఇంటికి పోయి కూడా ఆ ఓటర్ని కాంగ్రెస్కు ఓట్లు ఇస్తామన్న దగ్గర కూడా మీరు ఇంటికి పోవడం జరిగింది.
మీకు మీరు ఆ రోజు ఇంటికి పోయి ఏదైతే కసితో పనిచేసిండ్రో మీకు చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు కూడా తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని కూడా మీరు రేపు మళ్ళీ గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి ఓటరుకు చెప్పవలసిన అవసరం ఉంది. మనము గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మొట్టమొదటి సంతకం కూడా ఆరు గ్యారంటీల పైన పెట్టడం జరిగింది. ఆరు గ్యారంటీల పైన పెట్టడమే కాకుండా రెండు గ్యారంటీలు ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు ప్రతి ఇంటికి, ప్రతి మహిళా సోదరి కాదు కానివ్వండి, ప్రతి అన్నకు కానివ్వండి, ప్రతి చెల్లికి కానివ్వండి చెప్పవలసినటువంటి బాధ్యత ఆ రోజు ఏ విధంగా అయితే మీరు తీసుకున్నారో రేపు బీఆర్ బీజేపీని పొందబెట్టడానికి, రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మన రజితనని గెలిపించడానికి మాత్రం తప్పకుండా ఈ విషయాలు క్షుణ్ణంగా చెప్పవలసినటువంటి గురుతర బాధ్యత మాత్రం ఖచ్చితంగా మీ యువజన కాంగ్రెస్ పార్టీ మీకే ఉంటుంది. అది మీరే ఓటర్ని మార్చే శక్తి ఉన్నది, మీ దగ్గరనే ఉంది. మీరు ఖచ్చితంగా ఈ పదిహేను ఇరవై రోజులు ఒక్కసారి కాదు, రేపటి నుంచే మీరు బూత్ కమిటీలు గ్రామ గ్రామంలో ఇల్లు ఇల్లు తిరగవలసినటువంటి ఉంది. ఇప్పుడే మాట్లాడుకున్నాం, మీరు దయచేసి ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎందుకంటే మనకి క్యాండిడేట్లకు కొద్దిగా డిఫరెన్స్ అయ్యి ఒక క్యాండిడేట్ అని చెప్పి ఒక మీటింగ్ పెట్టుకున్న తర్వాత చేంజ్ కావడంలో కొద్దిగా లేట్ అయింది వాస్తవమే. అయినా వచ్చిన తర్వాత కూడా అన్ని మండలాల్లో ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రతి గ్రామ గ్రామం ఎంపీ గారిని తీసుకొచ్చి కూడా అన్ని మండలాలు కూడా తిప్పియడం జరిగింది. ఈ రోజుకు అన్ని మండలాలు కూడా నిన్నటితో అయిపోయినాయి. ఈ రోజు వరకు కూడా అనుకుంటే ఈ రోజు బాగా పెళ్లిళ్ళు ఉన్నాయి. రేపటి నుంచే గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి మీ యువజన సంఘం, మీ మీ కార్యకర్తల ద్వారానే, మీ యూత్ ద్వారానే ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ ఏ విధంగా అయితే గతంలో చేసినామో రేపటి నుంచే అవి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లో మీరు గురుతరమైనటువంటి బాధ్యత అది మీ భుజస్కంధాల పైనే ఉన్నది. మీరు అవతలోళ్ళు మేము ఊర్లలో పోయినప్పుడు కొన్ని క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి, అయినా మేము చెప్తా ఉన్నాం వాళ్ళకి తప్పకుండా మనం వచ్చి నాలుగు నెలలు అవుతా ఉన్నది, ఎప్పుడే కానీ పిల్ల పుట్టిందాడే రోడ్డు మీద నడవాలంటే నడవలేదు, కొద్దిగా టైం ఇవ్వండి, మాకు టైం ఇస్తే ఖచ్చితంగా మేము అన్నీ కూడా చేసి చూపిస్తాం. గెలిచిన నాలుగు నెలలు వెంబడే నాలుగు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినాం. ఐదో గ్యారంటీ కూడా మన నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందలు ఇండ్లు ఇచ్చిండు. ఇది కూడా మీరు చెప్పవలసినటువంటి బాధ్యత ఉంది. దయచేసి ప్రతి ఒక్కరికి ఈ నాలుగు గ్యారంటీలలో కూడా బస్సు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇంకా ఒకటి కరెంటు బిల్లు ఒకటి అక్కడక్కడ మనకు ప్రాబ్లం కూడా అవుతుంది. దాన్ని అందరూ కూడా మీరు యోజనలో మీరే యూత్ అంతా కూడా మీరు అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు బిల్లు ఇవ్వకుండా మాకు పైసలు వేయండి అని అడుగుతా ఉన్నారట. దాన్ని మీరంతా కూడా ఎక్కడిదక్కడనే అలర్ట్ కండి. దయచేసి ఎవరు మార్చి ఫస్ట్ నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఉన్నటువంటి బిల్లుని ఏడు వందల రూపాయల వరకు అయితే వస్తుందో దాంట్లో ఒక రూపాయి కూడా ఎవరు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు కట్టవలసిన అవసరం లేదు. ఇది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దీంట్లో ఎవరన్నా అధికారులు అడిగితే మీరు నాకు చెప్పండి, అధికారిని బంధించండి, అవసరం అనుకుంటే అధికారిని సస్పెండ్ అయినా చేద్దాం. కానీ ఒక్క రూపాయి మన మన దగ్గర నుంచి మన ఊర్లలో ఆ పేద బీద బడుగు బలహీన వర్గాల నుంచి ఏ ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. దాంట్లో యువజనులు మీరందరూ కూడా యూత్ ముందుండి నడుము బిగించి ఖచ్చితంగా మన వాళ్ళకు మీరు సాయం చేసుకో చేయవలసిన అవసరం ఉంది. దయచేసి మనం ఆ రోజు చెప్పినాం, సిలిండర్ కూడా మనం ఏదైతే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తున్నామో మిగతాది కూడా బ్యాంక్ అకౌంట్ ద్వారా వాళ్ళకి నేరుగా బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. మనకు ఎమ్మెల్సీ నోటిఫికేషన్ కొద్దిగా ముందు, ఎంపీ కొద్ది కొద్దిగా ముందు వచ్చింది కనుక వాళ్లకు క్లియర్గా మనం జీవో రూపకంగా ఇవ్వలేకపోయినాం. అదే ఏ రోజైతే మనము ఐదు వందలకు సిలిండరు రెండు వందల యూనిట్లకు ఆ రోజు అయితే ప్రవేశపెట్టినామో అదే రోజు జీవో రావడం, మనకు మహబూబ్నగర్తో అనుసంధానంగా ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా కనుక మనకు కొద్దిగా ఇబ్బంది అవుతా ఉన్నది. దీన్ని అందరూ కూడా మీరు గమనించి ప్రతి ఒక్కరికి ఇంటింటికి తిరిగి చెప్పవలసిన అవసరం ఉంది. మార్చి నుంచి ఖచ్చితంగా వాళ్లకు ఐదు వందల రూపాయలకి సిలిండర్, మిగతా అమౌంట్ కూడా బ్యాంక్ అకౌంట్లో వేసే రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోండి. దయచేసి మేము వేపిస్తామని చెప్పి మన అక్కలకు, మన అమ్మలకు అందరికీ గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం. రేపు పొద్దుగల వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఖచ్చితంగా అడుగుతారు. దీనిపైన మీరు నొక్కి చెప్పవలసిన బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉందని చెప్పి కూడా ఒకసారి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ఇదే కాకుండా మేము గతంలో చెప్పినాం, ఆ రోజు కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తామని చెప్పినాం. మూడు వేల ఐదు వందల ఇల్లు మన దగ్గర రెడీగా ఉన్నాయి. మనకు జూన్ మూడు తారీఖు నాడైతే మనకు కోడ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఇళ్ళన్నీ కూడా మీరు ఎవరెవరికి ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో ఇల్లు రాసివ్వండి. ఆ రోజే నేను గతంలో చెప్పినా నేను ఖచ్చితంగా మీ యూత్ తరపు నుంచి ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీలో ఐదు మందిలో ఖచ్చితంగా ముగ్గురికి తగ్గకుండా తీసుకుంటామని చెప్పిన అదే ప్రకారం తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనే మీ యూత్ని ఎంకరేజ్ చేస్తాం. ఖచ్చితంగా రేపు లోకల్ బాడీస్లో కూడా సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, సొసైటీ చైర్మన్స్ కానివ్వండి, ఖచ్చితంగా యూత్ని ఎంకరేజ్ చేస్తాం. మీరంటే మీ సామర్థ్యం నిరూపించుకోవాలి. మీరు వర్క్ చేయండి, నేనుంటా కుదరదు. మీకు ఒక చక్కటి అవకాశం ఇది. మీ బూతులలో ఎక్కడైతే మీరు పనిచేస్తారో అక్కడ మెజార్టీ తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా నేను నేను చేస్తాను. నేను మీ గతంలో చెప్పినా, నేను మీకు నేను ఒక నాయకుడిలాగా కాదు, ఒక సేవకుడిలాగా పనిచేస్తాను చెప్పిన. నేను నా నెల దాదాపుగా నూరు నూట ఇరవై రోజులు అవుతా ఉంది. వంద రోజులు మీకు తాండూరులోనే ఉంటా ఉన్నాను. ఎక్కడ కూడా పోతున్నాను, రోజు వంద రోజులకు తగ్గకుండా నేను తాండూరులో ఉన్నా. మిగతా ఇంకా నాలుగున్నర సంవత్సరాలు కూడా మీకు ఎప్పుడు కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఖచ్చితంగా ఇవన్నీ కూడా తాండూరుని అభివృద్ధి చేసుకుందాం. మీరు ఒకటే ఇదే కాకుండా రేపు ఇండ్లు కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి చెప్పండి. జూన్ మూడు తారీఖు నాడు మీకు కావాల్సినటువంటి ఇండ్లన్నీ కూడా ఇస్తాం. ఇప్పటికే తాండూరుకి మా ఎమ్మెల్యే గారికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెప్పవలసినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, జనాలు ఖచ్చితంగా రైతులు కూడా అడుగుతా ఉన్నారు, మాకు రుణమాఫీ ఏమైందని చెప్పి. మేము కూడా చెప్తా ఉన్నాం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు, ఫిఫ్టీన్త్ రోజు నేను రుణమాఫీ చేస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. నన్ను కూడా నిన్న మొన్న అక్కడక్కడ ఊర్లలో అడిగితే అవసరం అనుకుంటే జూ మనకు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ రోజు మేము రుణమాఫీ చేయకుంటే అవసరం నేను రిజైన్ అయినా చేస్తా, కానీ ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పినాం. మీరు కూడా ఆ విధంగా ఖచ్చితమైనటువంటి కాన్ఫిడెన్స్ మన రైతాంగానికి, రైతన్నలకు ఇంటింటి దగ్గర తిరిగి చెప్పవలసిన అవసరం ఉంది. మన ఊర్లోనే ఒక దగ్గర రచ్చకట్టకడ కూర్చుంటాం చాలా మంది, కూర్చొని ఈయన రుణమాఫీ చేయలేడు, ఆయన అది చేయలేడు అని చెప్తారు. అప్పుడు కూడా మేము ఆగస్టు పదిహేను తారీఖు నాడు ఖచ్చితంగా చేస్తున్నాం, దానికి ఎంత బెట్టైనా సరే అని చెప్పి వాళ్ళతో ఛాలెంజ్ చేసి మీరు అప్పరెండ్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది, దయచేసి ఆ గ్రామంలో మేము చేస్తాము అని చెప్పి వాళ్ళని ఒప్పించి మెప్పించి తప్పకుండా వాళ్ళకి నమ్మకం కలిగించేటువంటి బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులపైన ఖచ్చితంగా ఉంది. రేపు ఈ సమస్యలు ఎదురైనప్పుడు మీకు పదిహేను తారీఖు నాడు, ఆగస్టు పదిహేను తారీఖు నాడు మీకు మీకు అందరూ కూడా మాఫీ చేయించే బాధ్యత నేను ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. మీరు అడిగినటువంటి ఇండ్లన్నీ కూడా ఇండ్లు ఇండ్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఆ రోజు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పినామో అవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని చేసుకుందాం. వీటినైతే మీరు ఖచ్చితంగా ఊర్లలో మాత్రం డోర్ టు డోరు ప్రతి ఒక్కరికి తెలియజేసి తెలియవలసిన అవసరం ఉంది.
అధికారం వచ్చింది కాబట్టి, ఇలా మనం అధికారంలో ఉన్నాం కాబట్టి కొంత అలసత్వం ప్రకటించొద్దు. మనం ఏమాత్రం ఏమర్పాటుగా ఉన్నా కూడా బాగుండదు. మొన్న మొన్ననే అయిపోయింది మనకు, వంద రోజులు కూడా కాలే. వంద విపక్షంగా ఉన్నప్పుడు ఇంతకుముందే మహేష్ చెప్తున్నాడు, మరి ఇక్కడ ఉన్న గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు కానీ, మరి భారతదేశంలో ఉన్న వాళ్ళు కానీ, రాష్ట్ర లెవెల్లో ఉన్న వాళ్ళు కానీ సోషల్ మీడియా కన్ఫ్యూజన్ తోటి కొన్ని వర్గాల్ని మరి వాళ్ళ మాకే ఓటేయాలి, మాకే ఓటేయాలి అని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఎందుకు ఓటేయాలి, ఏం చేసిరని ఓటేయాలి అంటే ఏదో ఒక దేవుళ్ళ పేరు చెప్పి ఇంకేదో అభివృద్ధి చేసినామని ఏదో చేసినామని మరి వాళ్ళు చేస్తున్నారు. కానీ ఏం చేసిర్రు అనేది ఇవాళ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కరికి మైక్ ఇస్తే గంట సేపు చెప్తున్నారు మీరే. మరి దీన్ని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చాకచక్యంగా మనం ఇల్లు తిరిగి ప్రచారం చేసి ప్రతి చౌరస్తా దగ్గర పంచాయతీ పెట్టి కన్విన్స్ చేయాలి. ఏమాత్రం వెన్ను చూపకుండా కన్విన్స్ చేయాలి. ఆ మనం వంద మంది ఉన్నాం, ఆ నలుగురే ఉన్నారు, ఏం చేస్తారంటే ఎప్పుడైతే మనకు మందబలం ఉంటుందో, ఏదైతే మైనార్టీలో ఉంటారో వాళ్ళకి ఒకటికి రెండు సార్లు పోయి కన్విన్స్ చేస్తుంటే మరి అదొక రకమైన మరి భావన ఉంటుంది. ఒకటికి నాలుగు సార్లు పోయి చెప్తుంటాడు, చెప్తుంటే వాళ్ళలో మైండ్ కొంత కన్ఫ్యూజన్ గురవుతుంది. న్యూట్రల్ ఓటర్స్ ఎక్కువగా ఉంటారు ఎప్పుడైనా, అన్ని పార్టీలకు కలిపి ఎంత ఉంటారో న్యూట్రల్ ఓటర్సే అంతమంది ఉంటారు. కాబట్టి ఆ న్యూట్రల్ ఓటర్స్ను మనం టార్గెట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.